పరిచర్యలో వాడబడాలి అనే ఆశ చాలా శ్రేష్టమైన ఆశ. ఎందుకంటే చాలామందికి చాలా ఆశలు ఉంటాయి, but the greatest desire is to be used by God. అయితే నువ్వు అక్స చెప్పినట్లుగా ఆడపిల్లలకి చాలా ప్రతికూలతలు, పరిస్థితులు అంతగా అనుకూలంగా ఉండవు. చాలామంది వెనక్కి లాగడానికే చూస్తూ ఉంటారు. అయితే ఒకటి, మనసుంటే మార్గం ఉంటుంది కదా. మనం అనుకున్న విధానంలో కాకుండా దేవుడు మనకిచ్చిన అవకాశాలను ఫస్ట్ సద్వినియోగపరచుకోవాలి. చాలామందితో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, నేను అలా చేయాలనుకున్నా ఇలా చేయాలి, అలా కాదండి. ముందు మనల్ని దేవుడు ఏ పరిధిలో పెట్టారు, ఎక్కడ పెట్టారు, ఫస్ట్ థింగ్ దేవుని కొరకు వాడబడాలంటే ముందు మనం సిద్ధపడాలి, ముందు మనం పరిశుద్ధంగా జీవించాలి, ముందు మనం దేవునిలో ఎదగాలి. మనం నిలబడకుండా మనం సేవ చేసినా ఆ సేవ, ఆ పరిచర్య ఫ్రూట్ఫుల్గా ఉండదు. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే, పరిచర్యలో వాడబడాలని ఆశపడేవారు ముందు మనము ఆత్మీయంగా బలపడాలి, మొదట మనము ఆత్మీయంగా ఎదగాలి. సో రక్షణ పొందాలి, ఫస్ట్ స్టెప్. రెండవదిగా మనం ఆలోచన చేస్తే మినిస్ట్రీ బిగిన్స్ ఎట్ హోమ్. పరిచర్య మన ఇంటి నుండి ప్రారంభించాలి, బయటకు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. ఇంటి నుండి ప్రారంభించడం అంటే ఏంటంటే, ఇంటిలో వెలుగుగా బ్రతికితే యవన బిడ్డను, కుమార్తెను చూసిన తల్లి తండ్రి దేవుని తెలుసుకుంటారు. తోబుట్టువులు ఇన్స్పైర్ అవుతారు దేవుని కొరకు, ఇరుగు పొరుగు వారు, కజిన్స్ వారు అందరూ ఇన్స్పైర్ అవుతారు. సో దేవుని కొరకు బీ అ లైట్. ఇంటిలో ఒక వెలుగుగా బ్రతకడానికి దానికి పెద్ద కష్టం అవసరం లేదు కదా. వెలుగుగా ఉంటే ఎక్కడున్నా వెలుగుతాం అంతే, అందులో పెద్ద ఇబ్బంది ఏమీ ఉండదు. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే, వాడబడాలి అని ఆశ ఉన్న వారం ముందు మనం ఎదగాలి, మనం స్ట్రాంగ్గా ఉండాలి, మనం విశ్వాసంలో బలపడాలి. రెండవది ఏంటంటే, పరిచర్య మన ఇంటి నుండి ప్రారంభించాలి. అంటే ఇంట్లో తండ్రి మారలేదు, తల్లి మారలేదు, వారి రక్షణ కొరకు ప్రార్థన చేయడం, వారిని ప్రభులో ప్రభు కొరకు ఎలా సంపాదించాలి అని దాని గురించి ఆలోచన చేయడం. మూడవదిగా ఆలోచన చేస్తే, దేవుడు మనకు తలాంతులు ఇచ్చుంటారు. సో కొంతమంది పాడగలరు, కొంతమంది టీచ్ చేయగలరు. సో సంఘంలో అవకాశం ఉన్న కొలది క్వాయర్లో తలాంతులు ఉపయోగించడం, లేదంటే సండే స్కూల్ పరిచర్యలో చిన్న బిడ్డలకు దేవుని మాటలు ప్రకటించడం. ఒకవేళ ఆ ఆపర్చునిటీ కూడా లేదనుకోండి, అది కూడా లేకపోయినా మనందరికీ ఫ్రెండ్స్ ఉంటారు, కనీసం ఒక్కరి ఒక్క ఫ్రెండ్ అన్నా ఉంటారు. ఫ్రెండ్ కాకపోయినా పరిచయస్తులన్నా మన ఏజ్ గ్రూప్, మన పియర్ గ్రూప్ ఒక్కరన్నా ఉంటారు. వారిని ప్రభు కొరకు సంపాదించిన ఒక్క వ్యక్తిని సంపాదించడం అంటే ఒక తరాన్ని దేవుని కొరకు సంపాదించినట్లు. సో ఒక్క ఫ్రెండ్ని ప్రభు కొరకు సంపాదిస్తే ఆమె తను వివాహం అయ్యాక తన బిడ్డలు, తన కుటుంబాలు, తన తరాలు, అదే గొప్ప సేవ. అర్థమవుతుందా? సో పరిచర్య సేవలో చాలా భాగాలు ఉంటాయి. సో ఒక లార్జ్ స్కేల్లో లేదంటే కొంచెం అవుట్ గోయింగ్గా వెళ్ళి బహిరంగ పరిచర్యలో వాడబడాలని ఆశ ఉన్నప్పటికీ దానికి ప్రతికూలతలు ఉన్నా దేవుని చిత్తం అయితే సమయం వచ్చినప్పుడు దేవుడు ద్వారాలు తెరుస్తాడు. ఒకవేళ ఇంట్లో వ్యతిరేకత ఉంటే ఆ వ్యతిరేకతను దేవుడు తీసివేయాలని ప్రార్థన చేసినప్పుడు తల్లిదండ్రులకు దేవుడు ఆ విల్లింగ్నెస్ ఇస్తారు, వాళ్ళు పంపిస్తారు. తర్వాత వివాహ విషయంలో కూడా దేవుని కొరకు వాడబడాలని ఆశ ఉన్న వాళ్ళు వాళ్ళ లైఫ్ పార్ట్నర్ కొరకు కూడా ప్రేయర్ చేసుకోవాలి. ఎందుకంటే ఇంట్లో వెనక్కి లాగే భర్త ఉన్నాడంటే మందిరానికి వెళ్ళనివ్వరు, మీటింగ్స్లో పాల్పొందనివ్వరు, దేవుని కొరకు వాడబడనివ్వరు. సో భవిష్యత్తు గురించి ఆలోచన చేసి ముందుగానే, ప్రభా నాకైతే నీ కొరకు వాడబడాలని ఆశ ఉంది కనుక నన్ను సేవలో ప్రోత్సహించే వ్యక్తి, నీలో నేను ఎదగడానికి ఉపకరించే వ్యక్తిని నాకు జీవిత భాగస్వామిగా అనుగ్రహించని ప్రార్థన చేసినప్పుడు దేవుడు సహాయం చేస్తారు. ఇంకొక ప్రాముఖ్యమైన మాట ఏంటంటే, దేవుడు అప్పగించిన ఇచ్చిన కొంచెంలో నమ్మకంగా ఉండాలి ఫస్ట్, అది ఇంపార్టెంట్. పెద్ద బాధ్యత దేవుడు అప్పగించక ముందు, ఉన్నత స్థానానికి నడిపించక ముందు దేవుడు మనల్ని పెట్టిన పరిధిలో మనం ఎంత నమ్మకంగా ఉంటున్నామో అది దేవుడు చూస్తారు. So when we are faithful in little things, God will bless us with you know big responsibilities. పెద్ద బాధ్యతలు, గొప్ప బాధ్యతలు దేవుడు అప్పగిస్తారు. సో ఈ విషయాలు మీకు మరి ప్రోత్సాహకరంగా ఉన్నాయని నమ్ముతున్నా.
బ్లెస్సీ గారు చెప్పినట్టుగా ప్రాముఖ్యంగా ప్రభు కోసం వాడబడాలి, పరిచర్యలో ఉండాలి అని ఆశ ఉన్నప్పుడు ముందు దేవునికి సంపూర్ణంగా సమర్పించుకోవడం, ఆ తర్వాత దేవుడిచ్చిన పిలుపుకు లోబడ్డం, ఆయన ఇచ్చిన అప్పగించిన పని. చాలామంది అడుగుతూ ఉంటారు, స్త్రీలు దేవుని పరిచర్యలో వాడబడచ్చా అని. హ్యాపీగా వాడబడచ్చు, ఎందుకంటే దేవుడు వారిని కూడా పరిచర్యలో వాడుకున్నారు. టేబర్నేకల్ గురించి తెలుసు కదా, ప్రత్యక్ష గుడారం పాత నిబంధనలో చాలా ప్రాముఖ్యమైన అంశం. హిబ్రూ భాషలో మిష్కన్ అంటారు, అంటే the dwelling place of God. టేబర్నేకల్లో పరిచర్యలో ప్రాముఖ్యంగా స్త్రీలు కూడా పరిచర్య చేశారు. యాజకులుగా, ప్రధాన యాజకులుగా పురుషులు ఉన్నప్పటికీ కూడా అక్కడ పరిచర్య కార్యక్రమాలు చేయడానికి స్త్రీలు కూడా ఎన్నిక చేయబడ్డారు. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన ఎన్నుకున్న పన్నెండు మంది శిష్యుల్లో స్త్రీలు లేకపోయినప్పటికీ యేసు ప్రభు ఎక్కడికి వెళ్తే అక్కడ పరిచర్యలో స్త్రీలు చాలా అద్భుతమైన పరిచర్య చేశారు, ఉపచారం చేశారు. ఆ తర్వాత సంఘం ప్రారంభించబడిన తర్వాత కూడా చాలామంది స్త్రీలు పరిచర్యలో వాడబడినట్టుగా మనం చూస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఆక్విలా ప్రిసిల్లా గురించి మనం ఆలోచన చేస్తే ప్రిసిల్లా అద్భుతంగా దేవుని కోసం వాడబడింది ప్రభు పరిచర్యలో. లూదియ దేవుని పరిచర్యలో వాడ, ఆమె ఇంట సంఘం ఉంది అని బైబిల్లో రాయబడింది. ఆ తర్వాత when you read Roman chapter sixteen and verse one, there is a person called Phoebe. Phoebe అనబడే ఒక ఆమె సంఘ పరిచారకురాలు అని పౌలు గారు అడ్రస్ చేశారు. అదే చాప్టర్లో ట్రైఫీనా అండ్ ట్రైఫోజా గురించి, ఆ తర్వాత యూనియా యూనియా గురించి, ఇలాంటి వాళ్ళందరి గురించి బైబిల్లో రాయబడ్డాయి. So if you have a desire to be used by God, God gives you so many opportunities. అంటే పరిచర్య చేయడం అంటే కేవలం స్టేజ్ మీదకి వచ్చి మైక్లో వాక్యాలు చెప్పాలనే కాదు. పాటల పరిచర్య ఉంది, సంగీత పరిచర్య ఉంది, గాన పరిచర్య ఉంది, ఆ తర్వాత రైటింగ్ మినిస్ట్రీ ఉంది, పరిచర్యలో వాడబడడం, దేవుని కోసం జీవించడం, మిషనరీ పరిచర్య ఉంది. సో ఇలా దేవుడిచ్చిన నడిపింపును బట్టి దేవుని సేవలో వాడబడాలనే ఆశ ఉంటే దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలో మేలు చేస్తారని I would like to Tell each and every girl, especially if you want to be used by God, మీరు వెళ్తున్న లోకల్ చర్చ్ ఏదైతే ఉందో, ఆ సంఘం ఏదైతే ఉందో, సేవకులతో కలిసి మాట్లాడండి. అయ్యా నాకు ఆశ ఉంది దేవుని సేవలో వాడబడాలన్నప్పుడు వారు ఎక్కడైతే మీ తలాంతులు, మీ వరాలు ఎక్కడైతే మీరు ప్రజ్వలింపజేస్తున్నారో వాటిని గుర్తించి ఆ విధానంలో మిమ్మల్ని దేవుని సేవలో వాడుకుంటారు. ఆ తర్వాత దేవుడు బలమైన ద్వారాలు మీకోసం తెరుస్తారు. God bless you.